Praise the lord. అందరూ బాగున్నారా? ప్రభుని కృపను బట్టి, మేము చేస్తున్న ప్రార్థనలు బట్టి నా దేని కుటుంబం, దాని నా దేని సంఘం, నేను క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం కొన్ని నిమిషాలు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మొదటగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభు కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానం చేసుకుంటూ ఉండగా వాక్యం ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, నీ రాకడ కొరకు మమ్మల్ని ఆయత్తపరచమని, మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో మనములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు ఈ దినము ధ్యానం చేసుకుందాం. ఆయన ఆ జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆమెన్. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఆమెన్. సాత్వికులు ధన్యులు, వారు భూలోకం స్వతంత్రించుకొందురు. ఆమెన్. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. ఆమెన్. కనికరము గలవారు ధన్యులు, వారి కనికరం పొందుదురు. ఆమెన్. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆమెన్. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఆమెన్. నీతి నిమిత్తం హింసించబడి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆమెన్. ఈ మాటలు దేవుడు మన హృదయాలు ఫలింపచేయనుగాక. యేసు వారు ఒకనొక సమయంలో కొండ ఎక్కి కూర్చొని బోధిస్తున్నాడు. అక్కడ చాలామంది జనసమూహం ఉంది. అక్కడ శిష్యులు ఉన్నారు. ఆయన బోధ వింటూ ఉన్నారనమాట. ఆయన నోరు తెరిచి మాట్లాడుతూ ఉన్నారు. మనం నోరు తెరిచి మాట్లాడితే పరిశుద్ధమైన మాటలు రావాలి. యేసయ్య ఆత్మ సంబంధమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఆత్మ విషయం మనం ఎలా ఉండాలి? దీనత్వము కలిగి ఉండాలి. దీనులు భూలోకమును స్వతంత్రించుకుంటారు. దీనులను పెంట కుప్పల మీద నుంచి దేవుడు పైకి లేవనెత్తుతాను అంటున్నాడు. దీనత్వం మనము కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దీనులు ఉన్నారు. ఆ దీనుల ద్వారా దేవుడు ఎన్నో మేలు చేశాడు, మనందరికీ తెలుసు. మరి రెండవ రాజుల గ్రంథంలో ఐదో అధ్యాయంలోని ఒక చిన్న పాప ఉంటుంది నయమాను ఇంటిలో, చిన్నదనమాట. ఆ పాప నయమాను కుష్ఠరోగి. తను ఒక దేశానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క అక్కడ ప్రజలను పట్టుకొచ్చేటప్పుడు ఆ దేశాన్ని మరి విజయం చే పొందుకున్నప్పుడు ఆ చిన్న పాపని అక్కడికి తీసుకొస్తాడు. తీసుకొచ్చినప్పుడు ఆ పాప ఆ చిన్న ఆ యొక్క నయమానికి కుష్ఠరోగం ఉందని తన భార్య నిమిత్తం, ఆ యొక్క నయమాన్ నిమిత్తం రోజు చింతిస్తుంటుంది. ఎంత దీనత్వం కలిగి ఉంటుందంటే, నా యజమానుడు నా దేశంలో దైవజనుడున్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే నా యజమానుడు కుష్టి వ్యాధి నుంచి విడుదల పొందుకుంటాడు, స్వస్థత పొందుకుంటాడు అని చెప్పి తను ఎంతో ఆశపడిద్ది. ఎంత దీనత్వమైన మనసు అండి. ఆమె నిజంగా చెరగుని తీసుకొచ్చాడు ఆ బిడ్డని. అయ్యో, నా తల్లిదండ్రుల దగ్గర ఉండకుండా, నా బంధువుల దగ్గర ఉండకుండా నన్ను వీళ్ళు తీసుకొచ్చారే. ఒక మాటలో చెప్పాలనుకుంటే కిడ్నాప్ చేసి తీసుకొని రావటం అనుకోవచ్చు. ఒక కిడ్నాప్ చేసి ఒక వ్యక్తి వాళ్ళ ఇంట్లో అమ్మాయిని పెట్టుకుంటే ఆ కిడ్నాప్ అయిన అమ్మాయి ఏమనుకోవాలి? ఎంత దుర్మార్గుడు, ఎంత మూర్ఖుడు, వీడికి ఇలాంటి వ్యాధి ఉందా, వీడికి ఇలాగ అవ్వాలి అలాగ అవ్వాలి అని చెప్పి తిట్టుకోవాలి, లేకపోతే ఘోరంగా అసహించుకోవాలి. కానీ ఆ బిడ్డ అట్లా అసహించుకోవట్లేదు. ఆ బిడ్డ హృదయంలో ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉంది. అందుకే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటున్నాడు. ఆమె దీనత్వం కలిగి ఉంది. ఆమె ఆ ఇంట్లో నమ్మకంగా పనిచేస్తూ ఉంది. ఆమె దీనత్వం, ఆమె యథార్థతను బట్టి ఆమె చెప్పిన మాటల యందు ఆ నయమాను తన భార్య విశ్వసించారు. ఇశ్రాయేలు చెప్పిన చిన్నది మాటలు విని తన హృదయంలో అవి పెట్టుకొని ఇశ్రాయేలు రాజు దగ్గరికి వచ్చి ఆ రాజుగారితో చెప్తాడు, వీళ్ళు పలానా దేశంలో, మీ యొక్క దేశంలో పలానా వ్యక్తి దైవజనుడు ఉన్నాడంటండి, ఆయన దగ్గర నన్ను తీసుకెళ్ళండి, నా ఇంట్లో బానిస పిల్ల, ఆ బానిస పిల్ల నాకు చెప్పిందండి, ఇక దైవజనుడు నా రోగం నుంచి విడుదల కలుగు చేస్తాడు అని చెప్పినప్పుడు ఆ రాజుగారు ఆ దైవజనుడి దగ్గర పంపించినప్పుడు నయమానికి ఆ దైవజనుడి ద్వారా మరి కుష్ఠరోగం పోవటానికి దేవుడు ఉపాయం తెలియజేస్తాడు. మొత్తానికి నయమాను కుష్టి వ్యాధి నుంచి విడుదల పొందుకుంటాడు. దానికి కారణం ఇశ్రాయేలు చిన్నది. ఆ యొక్క చిన్నది నయమాను గృహంలో దీనత్వం కలిగి వాళ్ళ విషయమే, ఆత్మల విషయమే దీనత్వం కలిగి ఉంది. అలాగ మనము దీనత్వం కలిగి ఉండాలి. నువ్వు ఏ గృహంలో ఉన్నా ఒక భార్యగా మరి నువ్వు నీ ఇంటిలో ఒక స్త్రీగా నువ్వు జీవించినప్పుడు నువ్వు దీనత్వం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక యవ్వనస్తురాలుగా ఉన్నావా, దీనత్వం కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఒక వృద్ధురాలుగా ఉన్నారా, దేవుడు దీనత్వం కలిగి ఉండాలని ఆశపడుతున్నాడు. వయసుతో సంబంధం లేదండి దీనత్వానికి. నువ్వు ఏ వయసులో ఉన్నా నీ హృదయంలో దీనత్వము అనే మంచి మనసు కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. దీనులు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు, దీనులు తృప్తిగా ఆహారము తింటారు అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు దీనత్వం కలిగి మనం ఉండాలని ఆశపడుతున్నాడు. అంతేకాదు, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. నువ్వు ఏ విషయంలో దుఃఖపడుతున్నావు అయితే దేవుడు నీకు ఓదార్పిస్తానంటున్నాడు.
నీ బిడ్డల నిమిత్తం దుఃఖపడుతున్నావా? నీ భర్త నిమిత్తం దుఃఖపడుతున్నావా? నీ భార్య నిమిత్తం దుఃఖపడుతున్నావా? నీ కోడల నిమిత్తం దుఃఖపడుతున్నావా? నీ అత్తయ్య నిమిత్తం దుఃఖపడుతున్నావా? నీ పరిస్థితుల నిమిత్తం దుఃఖపడుతున్నావా? లేదా నీ అప్పుల నుంచి నువ్వు ఆ అప్పుల ద్వారా దుఃఖపడుతున్నావా? ఏ దుఃఖంలో ఉన్న దేవుడు ఏమంటున్నాడంటే వాటి నుంచి విడిపిస్తాను అంటున్నాడు దేవుడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. భూమి ఆకాశం గతించిపోతాయి కానీ ఆయన మాటలు ఎన్నడూ గతించవు. ఆయన అంత సత్యమైన దేవుడండి మన యేసయ్య. దుఃఖపడుతున్నావా? కన్నీరు కారుస్తున్నావా? మనుషులను తృణీకరిస్తున్నారా? కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే దేవుడి మాటలు నీకు తెలియజేస్తున్నాడు. ఆ దుఃఖ పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను తప్పకుండా దేవుడు నిన్ను విడిపిస్తాడు. అంతేకాదు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. సాత్వికమైన మనసు కలిగి ఉండాలండి. మరి యోసేపు అందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి ఎన్నో శ్రమలు, ఎంతో నలుగుడు, అన్నదమ్ములు కొట్టేసి గుంటలో పడేస్తే, ఆ యొక్క మరి పోతీఫరేకి వెండి నాణాలకి అమ్మేస్తే అక్కడ కూడా సాత్వికం కలిగి ఉన్నాడు. ఆ పోతీఫరే భార్య పాపానికి ప్రేరేపించినప్పుడు కూడా, అయ్యో ఇంత దుష్కారాన్ని ఎలా చేస్తానమ్మా, నా దేవుడు చూస్తున్నాడమ్మా, నేను అట్లాంటి వాడిని కాదు, నేను పరిశుద్ధంగా నా జీవితాన్ని కాపాడుకుంటానమ్మా అని చెప్పినప్పుడు మరి పోతీఫరే భార్య పాపానికి దినదినం ప్రేరేపించినప్పుడు కూడా తన పాపానికి ఎక్కడ లొంగలేదు. తన వస్త్రాన్ని ఆమె చేతులు విడిచిపెట్టి పారిపోయాడు. కానీ పాపానికి ఎక్కడ కూడా తన జీవితాన్ని అప్పగించుకోలేదు. ఎంతో సాత్వికం కలిగి ఉన్నాడండి. అక్కడి నుంచి చెరసాలకి వెళ్ళాడు. చెరసాలలో కూడా సాత్వికం కలిగి ఉన్నాడు. ఆయన సాత్వికం బట్టి అనేక మంది చెరసాల నాయకులు కూడా, చెరసాల ఉన్న నాయ దొంగలందరూ కూడా ఆయనకు అప్పచెప్పినట్టుగా చూస్తున్నాం. నిజంగా ఆయన సాత్వికాన్ని దేవుడు చూశాడు. ఆయన సాత్వికాన్ని బట్టి దేవుడు ఆ యొక్క ఐగుప్తు దేశానికి రాజుగా చేశాడు యోసేపును. దానికి కారణం ఏంటంటే సాత్వికమైన మనసు కలిగి ఉన్నాడు కనుక సాత్వికులు భూలోకమును స్వతంత్రించుకుంటారని దేవుడు సెలవిస్తున్నాడు. అంతేకాదు, నీతి కొరకు ఆకలి దప్పు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. ఎవరైతే నీతి కొరకు ఆకలి ఉంటారా, నిజమే, యథార్థంగా జీవించిన వారికి ఈ లోకంలో శ్రమలేనండి. యథార్థంగా ప్రభు కొరకు బ్రతికిన వారికి నిందలేనండి. యథార్థంగా దేవుడి కొరకు ఎవరైతే వారి జీవితాలు సమర్పించుకుంటారో వాళ్ళకి శ్రమలు, శోధనలు వారి ఉర్లేనండి. అయినప్పుడు కూడా నువ్వు ఆ నీతిని విడిచిపెట్టద్దు, నువ్వు ఆ యథార్థతను విడిచిపెట్టద్దు. నువ్వు నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండు. నీకు వచ్చిన రూపాయే నువ్వు ఖర్చు పెట్టుకో, నీ దగ్గర లేకపోతే పస్తుండు. కానీ నీతిగా ఉంటే దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నీతి కలిగిన వారికి, ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు అంటున్నాడు. వాళ్ళు తృప్తి పరచబడతారు. ధనవంతులకి ఎంతున్నా తృప్తి లేదండి. ధనవంతులకి నిద్ర లేదు. మనం నీతి కలిగి ఉంటే మన ఇంట్లో ఏమీ లేకపోయినా గ్లాసు చల్లటి నీరు తాగానే మనం తృప్తిగా పడుకుంటాం. ధనవంతులకి ఎంత ధనం ఉన్నా వాళ్ళు ఎంత భోజనం ఏం తిన్నా వాళ్ళకి తృప్తి ఉండదు, నిద్ర ఉండదండి. కానీ నీతి కొరకు నువ్వు ఆకలి దప్పులు కలిగి ఉండు, తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తామంటున్నాడు. అదేవిధంగా చూసినట్టయితే కనికరం గలవారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుతారు. నువ్వు ఎవరైతే కనికరిస్తావో ఆ కనికరం దేవుడు నిన్ను కనికరిస్తాడు. కనికరం కలిగిన హృదయం క్రైస్తవులకు ఉండాలండి. ఈ రోజుల్లో కనికరం లేదండి. ఎక్కడ చూసినా ఏ వ్యక్తుల మీద కూడా కనికరం అనేది ఎక్కడా కనబడట్లేదండి. అంత నటనే నటిస్తూనే ఉన్నారు, కనికరిస్తున్నట్టు నటిస్తున్నారు. కానీ వారి ముందు ఒకలాగా, వారి వెనక ఒకలాగా. నిజంగా కనికరించేవారు ఎవరైనా ఉన్నారు అంటే అది యేసుప్రభువారు ఒక్కరేనండి. మనుషులు ఎవ్వరు కూడా మనల్ని కనికరించేవారు కాదు. వాళ్ళు కనికరించినట్టుగా నటిస్తారు, అవసరానికి మనల్ని వాడుకుంటారు. కానీ ప్రభువారు నిన్ను దగ్గర ఏమీ ఆశించకుండా నిన్ను కనికరించేవాడు నీ దేవుడైన యెహోవా తప్పించి ఇంకెవ్వరు కూడా మనకి కనికరించేవారు లేరండి. అన్న పిల్లలు లేక ఎంతో ఏడుస్తుంది, పెనిన్నా ఎన్నో మాటలు అంటుంది, ఎంతో బాధ, ఎంతో వేదన, ఎంతో మరి గుండె నిండా కన్నీరే ఉంది, వేదన ఉంది. తను భర్త కనికరిస్తున్నాడు, అయినప్పుడు కూడా ఆ కనికరం కూడా ఆమెకి మరి సంతృప్తినివ్వలేదు. దేవుడి మందిరంకి వచ్చి మోకరించి తన హృదయంలో బాధ అంతా కన్నీళ్ళు కార్చి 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 మొరపెట్టుకుంటుంది. దైవజనుడు అనుకుంటున్నాడు, ఏలి ఈ మత్తురాలే వచ్చిందా ఏంటా దేవుడి సన్నిధికి అని చెప్పి తన పెదవుల్ని చూస్తున్నాడు. దైవజనుడు కూడా తన హృదయంలో బాధని గుర్తెరగలేదు. నీ హృదయంలో బాధ నీ భర్తకు తెలియకపోవచ్చు, నీ బిడ్డలకు తెలియకపోవచ్చు, ఎవరికి తెలియకపోవచ్చు, కానీ దేవుడికి తెలుసు. దేవుడు చూస్తున్న దేవుడు, ఆయన కనికరించే దేవుడు. అన్న కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తను కనికరించాడండి. కనికరించి దేవుడు మంచి గర్భఫలాన్ని దేవుడిచ్చాడు. సమాజాన్ని ఉద్ధరించగల బిడ్డను దేవుడిచ్చి ఆమె నిందను తీసివేశాడు. ఆమెకు రెట్టింపు ఘనత ఇచ్చి ఆమెపై కనికరం నిరంతరం ఉంచాడండి. మన దేవుడు కనికరం కలిగిన దేవుడు. అదేవిధంగా సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. యేసయ్యను నమ్ముకున్న మనం మన ద్వారా అనేక మందికి సమాధానం కలగాలండి. అసమాధానం కలగకూడదండి. మన ద్వారా సమాధానం సమాధానం సిద్ధపాటు జోడు తొడుక్కోండి అంటున్నాడు దేవుడు. యుద్ధోపకరణాలు మనం ధరించుకొని మనం సిద్ధంగా ఉండాలండి. సత్యమైన దట్టి నడుముకు ఉండాలి, నీతి అయిన మైమరుపు మన ముఖానికి ఉండాలి, వాక్యమైన ఆత్మఖడ్గం మన హృదయానికి ఉండాలి, రక్షణ శిరస్త్రాణం ఉండాలి. ఆత్మఖడ్గం వాక్య వాక్యాన్ని మనం ధరించుకోవాలి. దుష్టుని అగ్నిబాణాలు ఆర్పటానికి నిరంతరం కూడా మనం సమాధానపరిచేవారుగా ఉండాలి. ఈ రోజుల్లో ఏ గృహంలో చూసినా సమాధానం లేదండి. భర్తకి భార్యకి సమాధానం లేదు, బిడ్డలకి తల్లిదండ్రులకి సమాధానం లేదు, అత్త కోడలికి సమాధానం లేదు.
ఇరుగు పొరుగు వారితో సమాధానం లేదు. సమాధానం లేని జీవితాలు ఎంతోమంది జీవిస్తున్నారండి దినాల్లో. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. క్రైస్తవులు అనబడుచున్న మనం సమాధానానికి కర్తలుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. సమాధానంగా మనం జీవిద్దాం, వాక్యానుసారంగా మనం జీవిద్దాం. సమాధానపరిచేవారు ధన్యులని దేవుడి వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, నీతి నిమిత్తం హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నీతి నిమిత్తం నువ్వు హింసించబడుతున్నావా? మందిరానికి వెళ్ళొద్దు అంటున్నారా? ప్రభువుని సేవించొద్దు అంటున్నారా? ప్రార్థన చేయొద్దు అంటున్నారా? నీతి కొరకు ఎన్నో బాధలు పడుతున్నావా? అబద్ధం ఆడకుండా యథార్థంగా ఉన్నందుకు నీకు ఎన్నో శ్రమలు శోధనలు వస్తున్నాయా? అయినా దిగులు పడద్దు. ఏసై రాకడలో నువ్వు ఎత్తబడాలి. ఈ లోకం మనకు శాశ్వతం కాదండి. యుగయుగాలు మన కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యం మనకి శాశ్వతం అని దేవుడి వాక్యము సెలవిస్తుంది. రెప్పపాటున ఆయన లోకానికి వస్తున్నాడు. ఆయనతో పాటు మనము పైకి ఎగరాలండి. యేసయ్యా రాకడలో పైకెగరాలి, నీకు గొర్రె పిల్లతో వివాహము జరగాలి. యేసయ్యా రాకడలో పైకెగరాలి, నీకు గొర్రె పిల్లతో వివాహము జరగాలి. సంఘవధువుగా సిద్ధపడాలి, సంఘవధువుగా సిద్ధపడాలి, వరుడేసునితో ఉండాలి, వరుడేసునితో ఉండాలి. కమనీయము కళ్యాణము అనురాగ బంధం రమణీయము కమనీయము. యేసయ్య రెండో రాకడలో రాబోతున్నాడు. సంఘాన్ని తీసుకెళ్ళడానికి రాబోతున్నాడు. సంఘం అనే వధువుగా మనము సిద్ధపడాలి. మన ఆత్మీయ జీవితంలో ఎన్ని ఆటుపోట్లు ఉన్నప్పుడు కూడా యేసయ్య కొరకు మనము జీవిద్దాం, నీతిగా జీవిద్దాం, మంచి ప్రవర్తన కలిగి జీవిద్దాం, సాత్వికంతో మనం జీవిద్దాం, కనికరం చూపించేవారిగా మనము జీవిద్దాం. ఈరోజు అటువంటి జీవితం మనలో లేదేమో, అయితే ప్రభువుకు అడుగుదాం, ప్రభువా నా మనసును మార్చు, నా ప్రవర్తన మార్చు, నా బుద్ధిని మార్చు, నా ఆలోచన మార్చు ప్రభు అంటే దేవుడు మారుస్తాడండి. ఎటువంటి కఠినమైన హృదయాలనైనా దేవుడు మారుస్తాడు. ఎన్ని సాక్ష్యాలు మనం చూడట్లేదు, ఎంతమంది దొంగలు మార్చట్లేదు, ఎంతమంది విగ్రహారాధకులు మార్చట్లేదు, ఎంతమంది త్రాగుబోతులను దేవుడు మార్చట్లేదు, ఎంతమంది సినిమా యాక్టర్లను దేవుడు మార్చట్లేదు. ఎంతోమందిని మారుస్తున్నాడండి. మన దేవుడు హృదయ అంతరంగాల్ని మార్చగలిగిన దేవుడండి. మనకు నూతన హృదయం, నూతన ఆత్మ, నూతన జీవం ఇచ్చే దేవుడండి మన దేవుడు. అయితే విశ్వాసంతో అడిగితే తప్పకుండా దేవుడు ఇస్తాడు. మీరు ఎవరికైనా జ్ఞానం కొద్దిగా ఉంటే తండ్రిని అడగండి అంటున్నాడు. నువ్వు అడుగు, నీ జ్ఞానం అడగమని చెప్తున్నాడు. అయితే ఈరోజు అడుగు, నేను ఈ పాపాన్ని జయించాలేసయ్యా, నేను పరిశుద్ధంగా జీవించాలయ్యా, నాకు దీనత్వం కావాలయ్యా, నేను సమాధానపరిచే వారిగా ఉండాలయ్యా, నేను నీ కొరకు నీతిగా జీవించాలయ్యా, నీ రాకడలో నేను ఎత్తబడాలయ్యా అని ప్రభు మన జీవితాలు సమర్పించుకుంటే దేవుడు తప్పకుండా అటువంటి జీవితాలు మనకు అనుగ్రహిస్తాడండి. అనుగ్రహించాలంటే ఈరోజు మోకరించి మనము మనస్ఫూర్తిగా ప్రభు పాదాలు పట్టుకొని బ్రతిమలాడి అడుగుదాం. అట్టి ఆత్మీయ జీవితాలు నీవు నేను పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన మాటలు నా మా హృదయాలు నీరు కట్టి ఫలింపు చేసి నీ నామాన్ని మహిమకరంగా మేము జీవించే కృపను మాకు దయచేయమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ వాక్యం ఉంటున్న మీరు ఎవరైనా సరే మా యొక్క ఈ యొక్క వీడియోలో ఈ యొక్క ఆత్మీయంగా ఈ వాక్యం మీ హృదయానికి తాకినట్టయితే, మీకు హృదయానికి ఆత్మీయ జీవితంలో బలపరిచినట్టయితే అనేక మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ప్రభు పరిచర్లో మాతో పాటు సహకారులుగా ఉండండి. అనేక మందిని ఆత్మీయ జీవితాల్లో బలపరచడానికి మీరు కూడా మాతో పాటు కలిసి పరిచర్లో పాత్రలుగా వాడబడండి. మరి మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆత్మీయంగా మీరు అభివృద్ధి పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని అందరూ దేవుడు దీవించును గాక. ఆమేన్.